నమస్కారం. ఈ వీడియోలో సొంత ఇల్లు, అద్దె ఇల్లు గురించి మాట్లాడుకుందాం. వాటి గురించి మాట్లాడుకోవడం ఏముంటుంది అనుకోవచ్చు, కానీ ఉంది. ఒక్కొక్కటి మీకు పిన్ టు పిన్ చెప్తాను, వినండి. ఈ భూమి మీద మనం బ్రతుకుతున్నామంటే దానికి కారణము కర్మ. కను రెప్ప కొట్టేది కూడా మన చేతుల్లో ఉండదు, దానికి కూడా కర్మే కారణం. ఈ కర్మను డైరెక్ట్గా దేవుడే జరిపించడు, దానికి గ్రహాలున్నాయి. ఈ గ్రహాలు మన కర్మ ప్రకారము ఆత్మకు సందేశాలు ఇస్తూ ఉంటాయి. దానిని బట్టి ఆత్మ పని చేయిస్తూ ఉంటుంది. ఈ విధంగా ఆలోచన చేస్తే సొంత ఇల్లు, అద్దె ఇల్లు గురించి పూర్తిగా తెలుస్తుందని మొదట్లో కొంత విషయం చెప్పాను, ఏమనుకోవద్దండి. ఇప్పుడు టాపిక్ గురించి మాట్లాడదాం. కొంతమందికి డబ్బులు ఉంటాయి, సొంత ఇల్లు కట్టుకునే స్తోమత ఉంటుంది, కానీ అద్దె ఇల్లులో ఉంటారు. ఎందుకంటే రకరకాల కారణాలు. ఉదాహరణకు ఒకటి చెప్తే అర్థం చేసుకోండి. ఒక ప్రభుత్వ ఉద్యోగి ఉన్నాడు అనుకుందాం. అతను ఈరోజు ఈ ఊర్లో ఉంటాడు, రేపు మళ్ళీ ఇంకో ఊర్లో, మళ్ళీ ఇంకో ఊర్లో, అలా మారుతూనే ఉంటాడు. ఎందుకంటే గవర్నమెంట్ జాబ్ కాబట్టి అలా ఉంటుంది. సొంత ఇల్లు కట్టుకోవాలన్నా కూడా వీలు పడదు. కానీ అలా కట్టుకునే వాళ్ళు ఉంటారు. కానీ అందులో గృహప్రవేశం చేయాలన్నా కూడా సాధ్యపడదు, ఎందుకంటే వీళ్ళు జాబ్లో ఉంటారు కదా. ఇంకొంతమంది వాళ్ళు పుట్టినప్పటి నుంచి ఎప్పుడూ అద్దె ఇల్లులోనే ఉంటారు. అటువంటి వాళ్లకు ఎప్పుడు అవకాశం వస్తుందనే విషయం కూడా ఇప్పుడు చెప్తాను. అసలు కొంతమందికి ఇంకా వాళ్ళు చచ్చే వరకు కూడా అలాగే ఉండిపోవాల్సి వస్తుంది. వాళ్ళ గురించి ఇంకో వీడియోలో చెప్తాను. ఇప్పుడు అద్దె ఇల్లులో ఉండి మళ్ళీ సొంత ఇండ్లు కట్టుకుంటారనే వాళ్ళ గురించి చెప్తా. అద్దె ఇంట్లో ఉండి డబ్బులు సంపాదించిన వారు బాగానే ఉంటారు చాలామంది. వాళ్ళు ఎందుకు లేట్ చేస్తుంటారంటే దానికి కావాల్సిన టైం రావాలి కదా అని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. అంటే అదేదో ప్రాబ్లం ఉంటుందంటే ఆర్థికంగా కొంత డబ్బులు ఉండొచ్చు, స్థలం కొనుక్కుంటారు, ఇంకా ఇల్లు కట్టుకోవడానికి ఉండొచ్చు. ఇల్లు కట్టుకున్నా కూడా ఇంకా పెయింటింగ్స్కు, గ్రానైట్కు, టైల్స్కు దీనికోసం కొంత బ్రేక్ ఉండొచ్చు. ఇలా రకరకాల కారణాలతో ఉండవచ్చు. వీళ్ళు ఎప్పుడు వాళ్ళ సొంత ఇంటి కల నెరవేరుతుందంటే, మామూలుగా సొంత ఇంటికి అధిపతి గురుగ్రహము. ఆ గురుగ్రహం అనుకూలం లేనిదే ఎవరూ సొంత ఇంటిలోకి వెళ్ళలేరు. టైం పట్టవచ్చు కానీ ఖచ్చితంగా వెళ్తారు అనుకూలం అంటే.
గురువు నాలుగవ స్థానంలో ఉన్నప్పుడు, ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు, ఆయనకు తోడుగా కొన్ని గ్రహాలు, మిత్రగ్రహాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా గృహప్రవేశం జరుగుతుంది. గృహప్రవేశం అంటే ఈ విధంగా చూసుకోవాలి ముహూర్తం. కానీ ఈరోజు బాగుంది రేపు బాగలేదు అని అలా చూసుకోకూడదు. ఆ రోజు నీకు బాగుందా లేదా గృహప్రవేశం రోజు అనే విషయం తెలుసుకోవాలి. కానీ ముహూర్తాలు తిథి వారం నక్షత్రం బట్టి చూడడం కాదు, ఆ తిథి వారం నక్షత్రము మీ జాతకానికి సరిపోతుందా లేదా అనేది చూసుకోవాలి. సొంత ఇంటి వాళ్ళు హ్యాపీగా ఉన్నారనుకోవచ్చు. వాళ్ళు కూడా ఈ కర్మపాటు గ్రహపాటు ఎన్నో దాటుకొని ఆ తర్వాత ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు. ఇంకో విషయం, మాకు ఎప్పుడు అద్దె ఇల్లేనా, మాకు సొంత ఇల్లు యోగం లేదా అని అనుకోవచ్చు. వాళ్ళకు కూడా నెక్స్ట్ ఒక వీడియో చేస్తా, అద్దె ఇల్లు అని సపరేట్ ఒక వీడియో చేస్తా. ఇంక ఇంతకంటే లెంత్ చెప్తే మీరు వినరు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్లు ఉంటే అడగండి.